శ్రీ భద్రకాళి దేవస్థానము తెలంగాణ రాష్ట్రం వరంగల్లులో ఉంది. ఈ దేవాలయం నగర నడిబొడ్డున వరంగల్ హన్మకొండ ప్రధాన రహదారిపై పాలిటెక్నిక్ కాలేజ్ నుండి 1.5 కిలోమీటర్ దూరంలో భద్రకాళి చెరువు తీరమున గుట్టల మధ్య ప్రకృతి శోభతో ప్రశాంతమైన వాతావరణంలో విరజిల్లుతుంది. శ్రీ భద్రకాళీదేవి విగ్రహం దాదాపు 9 అడుగుల ఎత్తు, 9 అడుగుల వెడల్పుతో కన్నుల పండువగా అలరారుతూ భక్తులను కటాక్షిస్తూ కనిపిస్తుంది. అమ్మవారు ప్రేతాసనాసిని అయి ఉంది. ఆమె 8 చేతులతో కుడివైపు ఉన్న 4 చేతులలో ఖడ్గము, చురిక, జపమాల, డమరుకము, ఎడమవైపున ఉన్న 4 చేతులలో గంట, త్రిశూలము, చిన్నమస్తకము, పానపాత్రాలు ఉన్నాయి. అమ్మవారు పశ్చిమాభిముఖంగా ఉంటుంది. భద్రకాళి అమ్మవారు శాకాంబరి అలంకారంలో ప్రతాపరుద్రుని కాలానికి అమ్మవారు భక్తులకు కొంగు బంగారమై వారి కోరికలను తీరుస్తూ ఉండినట్లు ప్రతాపరుద్ర చరిత్రము మరియు సిద్ధేశ్వర చరిత్రము గ్రంథాలలో కనిపిస్తుంది. ఒకనాడు సుదర్శన మిత్రుడైన పండితుడు నూరుగురు విద్వాంసులు కొలువుగా ఏనుగు మీద ఎక్కి ఏకశిలా నగరానికి వచ్చి ప్రతాపరుద్రుని కొలువుకూటానికి వచ్చానని చెప్పాడట. అది విన్న విద్వాంసులు అతనిని అవమానపరిచి పంపివేశారు. దెబ్బతిన్న సుదర్శన మిత్రుడు ఆ విద్వాంసులను కారు మాటలలోనైనా జయించాలనే ఉద్దేశంతో, ఈవేళ కృష్ణ చతుర్దశి, రేపు అమావాస్య, మీరు కాదంటారా అని ప్రశ్నించాడట. విద్వాంసులు ఇరకాటంలో పడ్డారు. ఎందుకంటే అవునంటే సుదర్శన మిత్రుని వాదం అంగీకరించినట్లవుతుంది, కాదంటేనే అతనిని ఓడించినట్లవుతుంది అని నిర్ణయించి రేపు పౌర్ణమి అని వాదించారట. విద్వాంసులు గెలవాలంటే మర్నాడు పౌర్ణమి కావాల్సి ఉంటుంది. ఈ సంకట స్థితి నుంచి తమను రక్షించుకోవడానికి ఆ విద్వాంసులలో ప్రధానుడైన శాకవల్లి మల్లికార్జున భట్టు ఆ రాత్రి హనుమకొండకు వెళ్ళి శ్రీ భద్రకాళి దేవిని పూజించి ఆ దేవిని 11 శ్లోకాలతో స్తుతించాడట. సంతుష్టురాలైన ఆ తల్లి ప్రత్యక్షమై నీ మాట నే నిలుపుతానని వరమిచ్చిందట. మరునాటి రాత్రి నిండు పున్నమిలాగా వెలుగొందిన చంద్రుని చూచి సుదర్శన మిత్రుడు క్షమాపణ వేడుకున్నాడట. ఇది కేవలం దైవశక్తి కాని మానవశక్తి కాదని అంగీకరించి వెళ్ళిపోయాడట. ఆ విధంగా శ్రీ భద్రకాళీదేవి భక్తులను కటాక్షించటం ఆనాటి నుంచే కనిపిస్తుంది.
1923లో కాకతీయ సామ్రాజ్య పతనానంతరం ఈ దేవాలయం ప్రభావాన్ని కోల్పోయినట్లు కనిపిస్తుంది. అది కాక హైదరాబాద్ సంస్థానంలో సాగిన గోల్కొండ నవాబుల పాలన, రజాకార్ల దుశ్చర్యల ఫలితంగా దాదాపు 1950 వరకు ఈ దేవాలయం పునరుద్ధరణకు నోచుకోలేదు. 1950లో ఒకరోజు ఈ ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త శ్రీ గణేష్ శాస్త్రి స్థానిక వైష్ణవ పండితులు శ్రీమాన్ ముడుంబై రామానుజాచార్య నగరంలో ఉండిన ఒక ప్రముఖ వ్యాపారి మగన్లాల్ సమేజ గారి వద్దకు ఆలయ పునరుద్ధరణకు సహకరించవలసిందిగా కోరడానికి మరునాడు ఉదయం వెళ్దామని నిశ్చయించుకున్నారు. అదే రాత్రి శ్రీ మగన్లాల్ సమేజ గారికి అమ్మవారు కలలో కనబడి, రేపు నీ దగ్గరికి ఇద్దరు వ్యక్తులు వస్తారు, వారితో పాటు నువ్వు నా దేవాలయానికి వచ్చి నన్ను సేవించు అని అమ్మవారు ఆదేశించిందట. మరునాడు ఉదయం తన ఇంటికి వచ్చిన ఆ ఇద్దరు వ్యక్తులను దేవదూతలుగా భావించి ఆ వ్యాపారి ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించి, నా కుమార్తెకు పడిపోయిన మాట తిరిగి వస్తే ఆలయ పునరుద్ధరణకు నా వంతు సహకారం అందిస్తానని శాస్త్రి గారికి మాట ఇవ్వగా, శ్రీ గణేశ శాస్త్రి గారు ప్రతినిత్యం అమ్మవారికి అభిషేకించిన జలాన్ని ఒక మాసం వరకు క్రమం తప్పకుండా శ్రీ మగన్లాల్ సమేజ గారి కూతురికి తీర్థం పెట్టడం ద్వారా ఆమెకు పోయిన కంఠస్వరం తిరిగి వచ్చింది. అమ్మవారికి మహిమకు ముగ్ధుడైన శ్రీ మగన్లాల్ సమేజ ఆలయాన్ని పునరుద్ధరించడానికి పూనుకున్నారు. శ్రీ భద్రకాళి దేవస్థానము 625లోనే నిర్మించబడిందని స్థానికుల కథనం. వెంగి చాళుక్యుల పైన విజయం సాధించడానికి పశ్చిమ చాళుక్య ప్రభువు అయిన రెండవ పులకేశి ఈ ఆలయాన్ని నిర్మించి అమ్మవారిని ఆరాధించినట్లు చెబుతారు. అందుకు ఆధారం అమ్మవారి విగ్రహం ఒక పెద్ద ఏకాండ శిల మీద చెక్కబడి ఉండటమే. ఈ విధంగా ఏకాండ శిలలో విగ్రహం చెక్కడం చాళుక్య సంప్రదాయంలో కనిపిస్తుంది. రెండవది, ఈ ఆలయ నిర్మాణానికి నిలిపిన మూల స్తంభాలు చతురస్రాకారంలో ఉన్నాయి. కాకతీయుల స్తంభ విన్యాసం వర్తులాకారంలో కనిపిస్తుంది. ఆ కారణాల వల్ల ఈ దేవాలయం చాళుక్యుల కాలంలో నిర్మించబడిందని కొందరి ఊహ. అయితే ఆలయ స్తంభాలు చెక్కిన విధానము, ఆ స్తంభాలను నిలబెట్టిన విధానము, విశాలమైన ముఖద్వారం అన్నీ కాకతీయుల కాలంలో నిర్మించబడిందేనని అనిపిస్తుంది. అంతేకాక దేవాలయంలోని అంతరాల స్తంభాలలో ఒక దాని మీద మహేశచ్చారు సందతే మార్గణం కొనకాచలే మంత్రి విటన ఎర్రస్తు మార్గనే కనకాచలం అనే శ్లోకం కనిపిస్తుంది. ఈ శాసన పాఠం పురాతత్వ శాఖ వారు ప్రచురించిన వరంగల్ జిల్లా శాసనాల్లో పుట 307 ఉంది. ఈ శ్లోకంలోని ఎర్రన 10వ శతాబ్దంలో కాకతీపురమును పాలించినట్లు గూడూరు శాసనంను బట్టి తెలుస్తున్నది. ఈయన తండ్రి విఠనామాత్యుడని, ఆయనకు మీసరగండగడనే బిరుదు ఉండేదని ఈ శాసనాన్ని బట్టి తెలుస్తున్నది.
ఇదే విషయంలో దేవాలయంలోని మరొక స్తంభం మీద కూడా కొంచెం భేదంతో ఉంది. మంత్రి మీసరగండేన విటనామాత్య సునూన నిరయాఖ్యేన సమోదాత నభూతోన్ భవిష్యతి అనే శ్లోకం. ఈ రెండు స్తంభ శాసనాలను బట్టి ఈ దేవాలయం 10వ శతాబ్దంలో నిర్మించబడి ఉంటుందని ఊహించుకోవచ్చు. లేదా కాకతీయ ప్రతాపరుద్రుని సర్వసైన్యాధి అయిన ఆడిదమల్లుకు కూడా మీసర గండడనే బిరుదు కనిపిస్తుంది. కనుక ప్రతాపరుద్రుని కాలంలో నిర్మించబడినదో సరిగా చెప్పలేము. ఏమైనప్పటికీ కనీసం 1000 సంవత్సరాల చరిత్ర గలది ఈ శ్రీ భద్రకాళి దేవాలయం. 1950లో పునరుద్ధరించే సమయం వరకు అమ్మవారు వేలాడుతున్న నాలుకతో రౌద్రరసం ఉట్టిపడుతూ భయంకరంగా ఉండేది. ప్రాచీన కాలంలో కూడా అట్లాగే భయంకరంగా ఉండేదనటానికి తనరు భద్రేశ్వరయనంగా భయదంబుగాగా అన్న సిద్ధచరిత్ర పుట 24లోని మాటలే నిదర్శనము. అలాంటి రౌద్ర స్వరూపిణిని నోటిలో అమృత బీజాలు రాసి భీకరమైన ముఖాన్ని ప్రసన్నంగా మార్చారు. అంతేకాక అమ్మవారి గుడిలో శ్రీ చండీ యంత్ర ప్రతిష్ఠ చేసి ప్రతి సంవత్సరము శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు, ప్రతినిత్యము ధూపదీప నైవేద్యాలు అనే సంప్రదాయాలను పునరుద్ధరించారు. గర్భాలయానికి రెండు వైపులా రెండు చిన్న గదులు ఉన్నాయి. అవి బహుశా యోగులో సిద్ధులో తపస్సు చేసుకోవడానికి ఉపయోగించేవారు అనిపిస్తుంది. అమ్మవారి దేవాలయానికి దక్షిణ భాగాన ఒక గుహ ఉంది. అందులో యోగులు తపస్సు చేసుకుంటూ ఉండేవారని ప్రతీతి. అమ్మవారి గుడికి వెళ్ళే దారిలో చెరువు పక్కన ఉండిన ఒక పెద్ద కొండ మీద గణపతి విగ్రహం ఒకటి ఉండేది. కొండతో పాటు అది కూడా అంతరించిపోయిందని తెలుస్తుంది. శ్రీ భద్రకాళి విశిష్ట చరిత్ర, V3 News.
భద్రం శుద్ధాత్మ విజ్ఞానం భద్రలోకానురూపం మంగళ కలయతి జనయతి భద్రకాళి. భద్రకాళి అమ్మవారు అంటే మంగళములను, శుభములను, శ్రేయస్సును, సంపదలను, జ్ఞాన సంపదలను కలగజేస్తుంది అని అర్థం. భద్రకాళి అమ్మవారు ఆనాది సిద్ధి. అలనాడు కాకతీయుల చాణక్య రెండవ పులకేశి వేంగి రాజ్యాన్ని జయించుట కొరకు అమ్మవారిని ప్రార్థించి అర్చించి తర్వాత ఆ రాజ్య సంపదను పొందినాడు. తర్వాత కాలంలో కాకతీయులు అమ్మవారిని దర్శించినారు. అనేక మంది మేధావులందరూ కూడా ఈ అమ్మవారిని దర్శించినట్టు మనకు అనేక శాసనాలు ఉన్నాయి. భద్రకాళి అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, ఈ ముగ్గురు మూర్తుల యొక్క కలయికనే భద్రకాళి.
భద్రకాళి అమ్మవారిని మనం ఉపాసించినట్టయితే మొట్టమొదట మనకు భద్రతను కలుగజేస్తుంది. లక్ష్మీ స్వరూపిగా మనకు అమ్మవారు సంపదను కలుగజేస్తుంది. జ్ఞాన సరస్వతి స్వరూపిణిగా మనకు జ్ఞానాన్ని ఇస్తుంది. అలాగే కాళీగా మనకు ధైర్యాన్ని, భద్రతను కలుగజేస్తుంది. కనుక భద్రకాళి అమ్మవారు అనేకమైనటువంటి యొక్క అర్చనలు ఇక్కడ జరుగుతాయి. అమ్మవారికి ఉదయము ప్రాతకాల అర్చన జరుగుతుంది. మళ్ళీ 11:30 10 గంటల ప్రాంతంలో నవావరణ అర్చన అంటే శ్రీచక్ర అర్చన అంటారు, శ్రీచక్ర అర్చన జరుగుతుంది. తదనంతరం మాధ్యాహ్నికం మహానివేదన పూజలు, మళ్ళీ సాయంత్రము ప్రదోష పూజ, రాత్రి నిశి పూజ, ఇవి నిత్యము జరుగుతూ ఉంటాయి. భక్తులందరికీ కూడా కొంగు బంగారమైనది, విశిష్టమైనది పసుపు కుంకుమలు, కుంకుమార్చన. ఇది విశేషంగా ఉదయము 7 గంటల నుంచి సాయంత్రము 6 గంటల వరకు నిరాడంబరంగా జరుగుతూనే ఉంటాయి. భక్తులు వచ్చినటువంటి భక్తులకు గోత్రనామార్చనల చేత అమ్మవారికి జరిపిస్తాము. మిగతాది సుబ్రహ్మణ్య స్వామి పక్కన అమ్మవారి పుత్రుడు అనేక మంగళవారం నాడు విశేషంగా జరుగుతాయి నవగ్రహ పూజలు. మరియు ఆంజనేయ స్వామి పరివార దేవతలుగా అమ్మవారికి ఉన్నారు. వల్లభ గణపతి, ఆ సిద్ధి వినాయకుడు ఇక్కడ వల్లభ గణపతిగా మనకు దర్శనమిస్తాడు. ఆయన దర్శించుకున్న వారికి జయము కలుగుతుంది. అలాగే అమ్మవారికి శుక్రవారం ఇంద్రాణి అంటే సౌభాగ్యాన్నిచ్చే తల్లి, శుక్రవారం నాడు కుంకుమార్చనలు విశేషంగా జరుగుతాయి. ఆదివారం కూడా అనేక భక్తులు అమ్మవారిని దర్శించుకుంటూ వస్తారు. అయితే అమ్మవారిని మనము కొంగు బంగారం వలె చూస్తూ ఉంటాము కనుక అమ్మవారు కేవలము దర్శన మాత్రము చేత భద్రకాళీ శరణం మమ ఈ నవాక్షరి మంత్రమును ఎవరైతే జపిస్తారో వారికి అమ్మవారు తన యందు, ఎందుకంటే అమ్మవారును ఎప్పుడు కూడా మనం జపిస్తేనే అమ్మవారు మనల్ని ప్రసన్నమవుతుంది. కనుక భద్రకాళీ శరణం మమ అని నామము చేత అమ్మవారిని మనం ప్రసన్నం చేసుకునవచ్చును. భద్రకాళీ శరణం మమ ఈ మంత్రము చాలు, ఆ జగన్మాత మనల్ని కాపాడుతుంది. భద్రకాళీ శరణం మమ.
వారోత్సవాలు ఏమైనా జరుగుతుంటాయా?
అయితే చతుషష్ట నవరాత్రులు మనకు దేవి భాగవతంలో చెప్పబడినట్టు మొట్టమొదలు చైత్రమాసంలో వసంత నవరాత్రులు అంటారు. 9 రోజుల పాటు ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు జరుగుతాయి. తర్వాత వైశాఖ మాసంలో విధియ నుంచి శ్రీ కళ్యాణ బ్రహ్మోత్సవాలు, శంకర జయంతి పంచమి నాడు, వసంత పంచమి నాడు ఇవి జరుగుతాయి. మళ్ళీ ఆషాఢములో శాకాంబరి అనేక ఆకులు కూరగాయలన్నిటి కూడా అమ్మవారికి హారములుగా, కంఠహారములుగా చేసి అమ్మవారికి అలంకరిస్తాము. మరియు విశేషమైనటువంటి ఒక నవరాత్రులు శరన్నవరాత్రులు, శ్రీదేవి నవరాత్రులు అంటారు, ఆశ్వీజ మాసంలో జరుగుతాయి. మళ్ళీ మాఘమాసంలో కూడా మాఘ నవరాత్రులు. సంవత్సరానికి ఈ 4 నవరాత్రులతో పాటు కళ్యాణం, శ్రీ కళ్యాణ బ్రహ్మోత్సవాలు అమ్మవారికి నిర్వర్తిస్తాము. అలాగే మన పౌర్ణమి నాడు అమ్మవారి అనేక యొక్క ఈ కంకణాలు మనం అనుకున్నటువంటి యొక్క అమ్మవారికి విశిష్టమైనటువంటి యొక్క పూజలు జరిపిస్తాం.
సో ఎక్కడి నుంచి వస్తుంటారు ఎక్కువ జనాలు?
అయితే ఇప్పుడు వరంగల్, హైదరాబాదు, ఖమ్మము, నల్గొండ, నిజామాబాదు ఈ పరిసర ప్రాంతాల నుంచి ఎప్పటికీ వస్తుంటారు. ఇప్పుడు భక్తులు భద్రకాళి అమ్మవారి గురించి తెలుసుకున్న తర్వాత ఇటు మహారాష్ట్ర, అటు తమిళనాడు మరియు కర్ణాటక వాళ్ళు కూడా బాగా వస్తూ ఉంటారు.
సో ఇక్కడ
ఛత్తీస్గఢ్ 5 గంటల నుంచి 6:30 వరకు అభిషేకం తర్వాత అమ్మవారికి 7 గంటల నుంచి తీర్థ ప్రసాదములు వితరణ జరుగుతుంది. వచ్చిన భక్తుడికి ప్రతి భక్తుడు కూడా ప్రసాదం చెందుతుంది.
Okay, thank you.